ఆత్మీయులకు వందనాలు. ఈరోజు ఒక గొప్ప వ్యక్తిని మనం గుర్తు తెచ్చుకోవాల్సిన రోజు. అవునండి, ఆయన పాప్ సంగీతానికి కొత్త ఊపిరిలూదారు, సరికొత్త గ్లామర్ అద్దారు, గ్రామర్ నేర్పారు. జాతి వర్ణ వివక్ష మధ్య కూడా స్వయం కృషితో ఎదిగి ఆకాశం కింద ఉన్న దేశాల్లో కోట్లాది మంది ప్రజల మనస్సులు దోచుకున్నారు. అంతేకాదు, పాప్ సంగీతానికి అంతర్జాతీయ విఖ్యాతి, శాశ్వత చిరునామాను సమకూర్చిపెట్టారు. ఎప్పుడైనా పాప్ సంగీతం పేరెత్తితే చాలు చటుక్కున గుర్తొచ్చే మొదటి పేరు మైకల్ జాక్సన్. అవును, సం సర్వాన్ని సంగీతమయం చేసుకుని స్వర్గాన్ని తన సంగీతంతో ముంచెత్తడానికి పదిహేను సంవత్సరాల క్రితం ఈ లోకాన్ని విడిచిపెట్టారు. మైకల్ జాక్సన్ అంటే తెలియని సంగీత ప్రియులు ఉండరు. ఆయన కింగ్ ఆఫ్ పాప్గా మారిపోయారు. మైకల్ జాక్సన్ కేవలం పాటలతోనే కాకుండా తన మూన్ వాక్ డ్యాన్స్తో కూడా ఒక ట్రెండ్ క్రియేట్ చేశారు. పాటలు పాడుతూనే అద్భుతమైన డ్యాన్సుతో ఆకట్టుకున్న మొదటి సింగర్ మైకల్ జాక్సన్. నేడు ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టిన రోజు. మైకల్ జాక్సన్ తుది శ్వాస వదిలి ఇప్పటికి పదిహేను సంవత్సరాలు అవుతుంది. కానీ ఆయన అభిమానుల గుండెల్లో ఇంకా బతికే ఉన్నారు. మైకల్ అభిమానులు నిత్యం ఆయన పాటలు వింటూ ప్రతిరోజు ఆయన్ని స్మరించుకుంటూనే ఉంటారు. పది సంవత్సరాల వయస్సులో తన అన్నాదమ్ముళ్లతో కలిసి తండ్రి ఆశయాన్ని సాధించడంలో భాగంగా పాడడం ప్రారంభించిన జాక్సన్ నలభై ఏళ్లకు పైగా ప్రపంచం ఆయన సంగీత సాగరంలో మునిగిపోయేట్లు చేసుకున్నాడు. స్టేజీ పైన వారి నర్తన, హోరెత్తించే ధ్వనుల మధ్య నరాల్లో స్వరాలు మీటే విద్యుత్ ప్రకంపన, ఆయన పాప్ సంగీత మాధురి ఝరిలో ఇంకా తడిసి ముద్దవ్వాలనే తీవ్ర తపన, ఆయన పాట వింటుంటేనే తమ కోసమే బతకాలన్నంత ప్రేమ, ఇవన్నీ ఆయనకు లెక్కకు మిక్కిలి అభిమాన జనాన్ని సమకూర్చిపెట్టాయి. సంగీత ప్రపంచంలో ఉండేవాళ్ళకి గ్రామీ అవార్డు అనేది ఒక చిరకాల కోరిక. కనీసం ఒక గ్రామీ అవార్డైనా సాధించాలని ఆరాటపడుతూ ఉంటారు. అలాంటిది మైకల్ జాక్సన్ ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదమూడు గ్రామీ అవార్డులు, పదహారు వరల్డ్ మ్యూజిక్ అవార్డులు, ముప్పై తొమ్మిది గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డులు, ఇలా చిన్నవి పెద్దవి కలిపి మూడు వందల పదిహేడు అవార్డులు స్వయంగా సాధించాడు. ముఖ్యంగా వారి ప్రభావంతో డ్యాన్స్ రాణించిన అంటే డ్యాన్సును నేర్చుకుని డ్యాన్సులో రాణించిన ప్రముఖులు ఇప్పటికీ వారిలా క్రేజ్ సంపాదించుకుంటూనే ఉన్నారు. ఇప్పటికీ మైకేల్ జాక్సన్ ప్రభావం భారీగానే ఉంది, ఉంటుంది కూడా. ఆయన స్ఫూర్తితోనే మన మెగాస్టార్ చిరంజీవి, ప్రభుదేవ, గోవింద, హృతిక్ రోషన్, జావేద్ జాఫ్రీ లాంటి వాళ్ళు గొప్ప డ్యాన్సర్లుగా వెండితెరపై రాణించారు, రాణిస్తూ ఉన్నారు. మైకేల్ జాక్సన్ అంటే పాప్ సెన్సేషన్, గుండెల్ని ప్రేమతో నింపే వైబ్రేషన్, తరాలెన్ని గడిచినా తరగిపోని ఇన్స్పిరేషన్, నవతరం గాయని గాయకులకు, డ్యాన్సర్లకు గొప్ప మోటివేషన్. ఆ అద్భుత మానవుడైన మైకేల్ జాక్సన్ని స్మరిస్తూ వారి ప్రతిభకు, ప్రజ్ఞకు, మానవతకు నమస్కరిస్తూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.